హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 3వ తరగతి తెలుగు మంచి బాలుడు పాఠం యొక్క బిట్స్ని మనం తెలుసుకుందాం. ఈ మంచి బాలుడు పాఠంలో మనకు చాలా బిట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. మంచి బాలుడు పాఠము ఇతివృత్తము ఏమిటి? సహానుభూతి. మంచి బాలుడు పాఠం ప్రక్రియ ఏమిటి? గేయకథ. మంచి బాలుడు పాఠం రచయిత ఎవరు? ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి జననం ఎప్పుడు? 5/11/1925. ఆలూరి బైరాగి మరణం ఎప్పుడు? 9/9/1978. మానవుడి అస్తిత్వ వేదనను కవిత్వంగా వెలువరించిన కవి ఎవరు? ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి రచనలు ఏవి? చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్య భవనం. బాలల కోసం చక్కటి గేయకథలు రచించిన కవి ఎవరు? ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి పొందిన పురస్కారం ఏది? కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. వీధులు అనగా అర్థమేమిటి? బజారులు. జనులు అనగా అర్థమేమిటి? ప్రజలు, జనం. జడిసి అనగా అర్థమేమిటి? భయపడి. త్రోవ అనగా అర్థమేమిటి? దారి. వడి అనగా అర్థమేమిటి? వేగం. సాయం అనగా అర్థమేమిటి? సహాయం. ముదుసలి అనగా అర్థమేమిటి? ముసలి. జాలి అనగా అర్థమేమిటి? జాలి అంటే దయ. కొనిపోవు అనగా అర్థమేమిటి? తీసుకుపోవు. మనము అనగా అర్థమేమిటి? మనస్సు. దుర్బలులు అనగా అర్థమేమిటి? బలం లేనివారు. బలం లేని వారిని దుర్బలులు అంటారు. మనుజుడు అనగా అర్థమేమిటి? మనిషి. మనుగడ అనగా అర్థమేమిటి? జీవనం, జీవితం. మంచి బాలుడు పాఠంలో వానలో గడగడ వణుకుతూ నడుస్తున్నది ఎవరు? ముసలమ్మ. పాఠంలో కొన్ని వాక్యాలు. జోరున వాన కురిసింది, నేలంతా బురదగా మారింది, ముసలమ్మ గడగడ వణికింది, పిల్లవాడు చేయి పట్టుకొని నడిపించాడు, అందరూ అభినందించారు.
పాఠంలో ఉన్న జంట పదాలు ఏవి? తలతల, మిలమిల, కిలకిల, గడగడ. వాక్యం చివరన ఉండే బిందువును ఏమంటారు? వాక్యాంత బిందువు, పూర్ణ విరామము, ఫుల్ స్టాప్ అంటారు. ఆ వాక్యం అక్కడికి పూర్తి అయింది అనే అర్థంలో వాడే చిహ్నము ఏది? వాక్యాంత బిందువు. మనం చదివేటప్పుడు కొన్ని చోట్ల కొద్దిగా ఆపి చదువుతాం. అలా ఆపి చదవడాన్ని ఏమంటారు? స్వల్ప విరామం. స్వల్ప విరామము వచ్చేటప్పుడు ఉపయోగించే చిహ్నము ఏది? స్వల్ప విరామ చిహ్నము, కామా. బహువచన పదాలకు చివరన ఏ అక్షరం చేరుతుంది? లు. పాఠంలో కొన్ని ఏకవచనాలు, బహువచనాలు. మెరుపు, మెరుపులు, కేక, కేకలు, కల, కలలు, పిల్ల, పిల్లలు, అడుగు, అడుగులు. కలపండి చేయి చేయి పాట రచయిత ఎవరు? దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. దేవులపల్లి వారి జననం ఎప్పుడు? 1-11-1897. దేవులపల్లి వారి మరణం ఎప్పుడు? 24-2-1980. ఆధునిక తెలుగు కవిత్వంలో భావ కవిత్వ యుగానికి తలుపులు తెరిచిన కవి ఎవరు? దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి కవిత్వ లక్షణాలు ఏవి? అక్షరమ్యత, భావనా సౌకుమార్యం, శబ్ద సంస్కారము. కృష్ణశాస్త్రి కవిత్వాన్ని శ్రీశ్రీ గారు ఏ సముద్రంతో పోల్చారు? ఇక్షు సముద్రం. కృష్ణశాస్త్రి అందుకున్న పురస్కారం ఏమిటి? పద్మభూషణ్. దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి రచనలు ఏవి? కృష్ణపక్షము, ఊర్వశి, ప్రవాసము. చాలా ఇంపార్టెంటు. బావిలో నీళ్లు కథను ఏ కథల నుండి తీసుకున్నారు? అక్బర్ బీర్బల్ కథలు. అక్బర్ ఆస్థానంలో మంత్రి ఎవరు? బీర్బల్.